కొండారెడ్డి బుర్జు సెంటర్ ఐకానిక్ సీన్ ఉంది కదా, ఆ scene opening of the screen ప్లేలోనే వచ్చేస్తుంది.
హ్మ్.
ఒరిజినల్ నా గుణశేఖర్ గారు రాసుకున్న స్క్రీన్ ప్లేలో ఓపెనింగ్లో కొండారెడ్డి బుర్జు సెంటర్లో ప్రకాష్ రాజ్ లాంటి క్యారెక్టర్ భూమికని ఎత్తుకెళ్ళిపోతుంటే మహేష్ బాబు వచ్చి అడ్డుకొని భూమికని తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. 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 తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్తున్నప్పుడు అక్కడ ఫ్లాష్ బ్యాక్ నరేషన్లో who is Mahesh Babu, who is Bhumika and who is Prakash Raj అన్నది ఫ్లాష్ బ్యాక్ నరేషన్లో చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒరిజినల్గా గుణశేఖర్ గారు రాసుకున్న స్క్రీన్ ప్లే. బట్ పరుచూరి గారు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఇది నాన్ లీనియర్ కరెక్ట్ కాదు, లీనియర్లో వెళ్తే బాగుంటుంది, నార్మల్ కుర్రోడుగానే మహేష్ బాబుని ఓపెన్ చేసి అక్కడ హైదరాబాద్లో ఉండే సోడా బ్యాచ్ తోటి గొడవలు పడుతూ కబడ్డీకి నేషనల్స్కి ట్రై చేస్తున్న ఒక హీరోగానే ఇంట్రడ్యూస్ చేసి, అలాంటి వాడు ఓబుల్ రెడ్డి అన్న ఒక భయంకరమైన ఫ్యాక్షనిస్ట్ తోటి కర్నూలు వచ్చిన తర్వాత గొడవ పెట్టుకొని వాడు పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయిని హీరో ఎత్తుకొచ్చేస్తే కాన్ఫ్లిక్ట్ స్టార్ట్.
హ్మ్. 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 ఫ్యాక్షనిస్ట్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కొండారెడ్డి బుర్జు సెంటర్ సీన్ ఒక ఎలివేషన్ వస్తుంది, లీనియర్లోకి మార్చారు.
హ్మ్. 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 అవును. అవును. అవును.